తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి రిలీజ్ అయినటువంటి ఒక సినిమా ట్రైలర్ తీవ్ర దుమారం రేపుతోంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కేంద్రంగా ఈ సినిమా తీశారు. ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు, ఈ ప్రభుత్వం రాజధాని రైతుల్ని నట్టేటా ముంచింది, రాజధాని లేకుండా చేసింది, రాజధానికి భూములు ఇచ్చిన రైతుల్ని ఉక్కుపాదం మోపినట్టు మోపిందని చెప్పి ఇన్ని రోజులు ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, రాజధానిలో నుండి రైతులు తీవ్ర నిరసన హోరు వినిపించిన సంగతి మనకి తెలిసిందే. అయితే ఇదే కథను వృత్తాంతంగా తీసుకుని ఒక సినిమాను కూడా తయారు చేశారు. ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ అయింది. ఇన్ని రోజులు రాజకీయంగా విమర్శనాత్మకంగా సినిమాలు తీయటానికి రాజకీయ పార్టీల నాయకుల్ని వాళ్ళ డూపులు పెట్టి సినిమాలు తీయటంలో రామ్ గోపాల్ వర్మ గారు దిట్ట. ఆయన గతంలో ఎలాంటి సినిమాలు తీశారు, జగన్ గారిని ఏ విధంగా పైకి లేపారు, ప్రతిపక్ష నాయకుల్ని చంద్రబాబు గారిని కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులను కావచ్చు, ఏ విధంగా కించపరుస్తూ సినిమాలు తీశారో మనకు తెలిసిన విషయమే. ప్రస్తుతం అదే తరహాలో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా నిర్వీర్యం చేసిందో, రాజధాని రైతులకు సంబంధించి ఏ విధంగా తోలనాడిందో, వీటన్నింటికి సంబంధించి అక్కడ రాజధాని రైతులు ఏమనుకుంటున్నారు, ఎలాంటి ఆందోళనలు జరుగుతున్నారు, దీన్ని బేస్ చేసుకుని ఈ సినిమాను రూపొందించినట్టుగా మనకు అర్థమవుతుంది. ఈ సినిమాకి సంబంధించినటువంటి కొన్ని ఇమేజెస్ మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. Rajadhani Files, ఈ సినిమా పేరు Rajadhani Files. ఇక్కడ మనం చూస్తున్నాము నాగలి కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ జెండాలో కూడా నాగలి గుర్తు ఉంటుంది, మనకు తెలుసు. ఇక్కడ మనం రాజధానిలో ఒక పిడికల గుర్తు కనిపిస్తుంది చూసారా, అది జనసేనను సూచించినట్టుగా కనిపిస్తుంది, అట్లా అర్థం చేసుకోవచ్చు. మరొకటేమో రాజధాని రైతులకు సంబంధించి అక్కడ ఆందోళన చేస్తున్నారు కాబట్టి రైతులకి సూచికగా ఇక్కడ నాగలి కనిపిస్తుంది అనుకోవచ్చు. పోరాటం చేస్తున్నారు రైతులు, రాజధాని అమరావతి ఉండాలని కోరుతున్నారు కాబట్టి ఆ ఉద్యమానికి పోరాటానికి గుర్తుగా ఇక్కడ పిడికిల్ని బిగించినట్టు గుర్తును కూడా పెట్టారు అనుకోవచ్చు, పార్టీలుగా కాకుండా అట్లా మనం అర్థం చేసుకుంటే. ఇక ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సంబంధించి ఒక క్లైమాక్స్ సీన్ అనుకుంటాను ఇక్కడ మనకు కనిపిస్తుంది. అసెంబ్లీలో ఒక యువకుడు మాట్లాడుతున్నాడు, హీరో క్యారెక్టర్ చేసిన ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రిని కావచ్చు, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి ఉద్దేశిస్తూ అనేదో మాట్లాడుతున్నటువంటి దృశ్యం మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఇటు పక్కన స్పీకర్ కూడా మనం చూడొచ్చు. తర్వాత రాజధాని రైతులు ఎప్పుడైతే మూడు రాజధానులు ప్రకటన చేశారో, రాజధాని అమరావతి లేకుండా చేసే ఒక కుట్ర జరిగిందని చెప్పి ఏ రకంగా ఆందోళన జరుగుతుందో దాన్ని బేస్ చేసుకుని అమరావతి రైతులు అక్కడ నిరసన హోరును కళ్ళ కట్టినట్టుగా చూపించే ప్రయత్నం చేశారు డైరెక్టర్. ఇక్కడ మనం చూడొచ్చు. ఈ సీన్లో మనం చూస్తున్నారా, ఇక్కడ జగన్ గారిని పోలి నుండి క్యారెక్టర్ క్యారెక్టర్ ఇక్కడ కనిపిస్తుంది, ముఖ్యమంత్రి క్యారెక్టరు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నారు. తర్వాత ఇక్కడ ఈ డ్రెస్లో మనం విజయసాయి రెడ్డి గారిని పోల్చుకోవచ్చేమో అట్లా కనిపిస్తుంది ఇక్కడ క్యారెక్టరు. తర్వాత ఇక్కడ కొడాలి నాని చాలా క్లియర్గా మనం చూడొచ్చు.
రామ్ గోపాల్ వర్మ గారే యాక్చువల్గా క్యారెక్టర్లను యాజ్ టీజ్గా దించే ప్రయత్నం ఏం చేస్తారు. మనం ఆయన సినిమాలు చూస్తే మనం ఈజీగా గుర్తుపట్టవచ్చు ఏ క్యారెక్టర్ ఎవరు అనేది, చాలా దగ్గరగా ఆయన క్యారెక్టర్ సృష్టిస్తారు. ఇక్కడ ఈ సినిమాలో కూడా Rajadhani Files పేరుతో వచ్చిన ఈ సినిమాలో కొడాలి నాని గారి క్యారెక్టర్ని కూడా ఇక్కడ పిక్చరైజ్ చేశారు. కొడాలి నాని క్యారెక్టరు సేమ్ ఇట్లా ఈ ఈ షాట్లో మనం చూస్తుంటే ninety nine percent Kodali Nani గారిని యాజ్ టీజ్ దించినట్టుగా ఆ క్యారెక్టర్ మనకి కనిపిస్తోంది. ఇక Rajadhani Files సినిమాకి సంబంధించి కంప్లీట్గా వైసీపీకి వ్యతిరేకంగా, జగన్ గారికి వ్యతిరేకంగా తీశారని చాలా క్లియర్గా మనం అర్థం చేసుకోవచ్చు. ఇట్లా రాజధానికి సంబంధించి ఆందోళనలు చేసేటప్పుడు ఎలాంటి పరిస్థితులు నెలకొంటున్నాయి, గతంలో ఆందోళన చేసినటువంటి రైతుల్ని, మహిళలను కూడా చూడకుండా ఏ విధంగా లాఠీ చార్జ్ చేశారు, అయితే రాజధాని ప్రాంతంలో నిరసనలకు ఇక్కడ చోటే లేదని చెప్పి ఏ విధంగా ఇక్కడ లాఠీలతో కొరడా జులిపించారో మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. యాస్టీస్గా ఈ రకమైనటువంటి ఆందోళన జరిగింది. రాజధాని పేరుతో ఎవరైతే ఆందోళనలు చేస్తున్నారో వాళ్ళందరినీ అణిచివేయాలనే ఉద్దేశం ప్రభుత్వంలో ఉంది అని ఈ సినిమాలో చాలా క్లియర్గా కనిపిస్తుంది ఈ ఇమేజ్ మనం చూస్తుంటే. ఇక ఇది కూడా అట్లాగే కనిపిస్తుంది. రాష్ట్ర ప్రజల భవిష్యత్తే మా లక్ష్యం అని చెప్పి బ్యానర్లు కట్టుకున్నారు. మనం చూస్తున్నాం ఇప్పటికే పదిహేను వందల రోజుల పాటు అమరావతిలో రాజధానులు, అమరావతి కోసం, రాజధాని కోసం భూములు ఇచ్చినటువంటి రైతులు, చిన్న సన్నకారు రైతులు ఎక్కువగా ఉన్నారు. అక్కడ రోజు ఆందోళన చేస్తున్నారు, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. కొన్ని పుణ్యక్షేత్రాలకు పాదయాత్రలు కూడా చేసిన పరిస్థితి మనం చూసాం. ఇలా టెంట్లు వేసుకుని రైతులు ఆందోళన చేస్తుంటే టెంట్లు పీకేసే కుట్ర జరుగుతోందన్నట్టుగా పోలీసు బలగాల్ని మోహరించి రాజధాని రైతుల్ని ఉక్కుపాదంతో మోపుతున్నారు అని అర్థం వచ్చే విధంగా ఆ సినిమాలో ఉన్నటువంటి ఒక పిక్చరు మన నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను, దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇది ఒక స్పెషల్ పిక్గా చెప్పొచ్చు. ఇందులో ఈ సినిమాలో ఒక ఐటమ్ సాంగ్ను కూడా డిజైన్ చేశారు. అది ఎక్కడ డిజైన్ చేశారంటే సంక్రాంతి సందర్భంగా క్యాసినోలు జరుగుతాయి, మనకు తెలిసిన విషయమే. ఇక్కడ క్లియర్గా మనం చూడొచ్చు ఐటమ్ సాంగ్ని, అందులో కూడా క్యాసినో జరుగుతున్నట్టు విజువల్ మనకు కనిపిస్తుంది. ఆ సాంగ్లో గుడివాడలో క్యాసినో జరిగింది, పెద్ద వివాదం రేపిన విషయం తెలిసిందే. ప్రతిపక్ష పార్టీలు తీవ్రంగా దుమ్మెత్తిపోశాయి అధికార పార్టీ మీద. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కొడాలి నాని గారి మీద ఏ విధమైనటువంటి విమర్శలు చేశారో మనం చూసాము. ఇక్కడ కొడాలి నాని గారి క్యారెక్టర్ని ఇక్కడ పెట్టారు. తర్వాత క్యాసినో జరుగుతున్న పిక్చర్ మనకు కనిపిస్తుంది. క్యాసినో, గుడివాడ క్యాసినో అని చెప్పి ఆ పాటలో కూడా ఉంది. సో డెఫినెట్గా క్యాసినో జరిగినటువంటి విధానాన్ని ప్రశ్నిస్తూ ఇక్కడ అలా అక్కడ ఆ రాజధాని ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్లో ఏ రకంగా జరుగుతోంది అని కళ్ళకు కట్టే ప్రయత్నం ఈ సినిమాలో డైరెక్టర్ గారు చేసినట్టుగా ఈ పిక్చర్ బట్టి మనకు అర్థమవుతుంది. ఇది ఐటమ్ సాంగ్ పెట్టిన దృశ్యం కూడా మనకు కనిపిస్తుంది. వైసీపీకి సంబంధించిన కొంతమంది నాయకుల్ని పోలిన క్యారెక్టర్స్ కూడా ఈ పిక్చర్లో మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఆ తర్వాత ఇక్కడ మనం చూస్తున్నాము, ఇటు పక్కన మీకు నేను చూపిస్తున్నాను కొడాలి నాని గారి క్యారెక్టర్. ఇంతకుముందు నేను మీకు చూపించే ప్రయత్నం చేశాను కదా, ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. కొడాలి నాని పోలిన వ్యక్తిని ఆ క్యారెక్టరు వంద శాతం న్యాయం జరిగినట్టే భావించాలి, ఎందుకంటే యాస్టీస్గా ఆయన అట్లా కనిపిస్తున్నారు. ఇక్కడ డైలాగ్ కూడా ఉంది, ఎందుకంటే ట్రైలర్లో యాస్టీస్గా నేను మీకు చూపించలేను కాబట్టి ఇక్కడ ఆయన కొడాలి నాని గారు చాలా స్పష్టంగా బూతులు మాట్లాడతారు కదా, కొడాలి నాని గారు ఎవడమ్మా మొగుడు ఇలాంటి పగోడిగాడు. సో ఆయన ఊత పదాలు ఏవైతే ఉన్నాయో, ఆయన రెగ్యులర్గా వాడే భాష ఏదైతే ఉందో దాన్ని యాస్టీజ్గా ఆ క్యారెక్టర్కి పెట్టేసినట్టు కనిపిస్తుంది. Rajadhani Files మీరు చూడొచ్చు. ఆ ట్రైలర్ ఓపెన్ చేస్తే కనుక నేను చెప్పింది వంద శాతం నిజమని మీరు కూడా భావిస్తారు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ప్రస్తుతం ఇక్కడ ఈ ఇమేజ్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. తాడేపల్లి ప్యాలెస్లో టీవీ పగిలింది. ఈ విజువల్ మరొకసారి మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. రాజధాని రైతులకు సంబంధించి ఆందోళన విషయం అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రస్తావిస్తే ముఖ్యమంత్రి క్యారెక్టర్గా ఉన్న వ్యక్తి ఒక్కసారిగా అక్కడ టేబుల్ మీద ఉన్నటువంటి ఒక వస్తువుని తీసుకుని లాగి టీవీ మీద కొడతారనమాట. కొట్టినప్పుడు టీవీ బద్దలైనటువంటి ఇమేజ్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో తాడేపల్లి ప్యాలెస్లో టీవీ పగిలిందని చెప్పి కొంతమంది అనలిస్టులు కావచ్చు, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులు అప్పుడప్పుడు డిబేట్స్లో విమర్శలు చేస్తూ ఉంటారు. సో క్లియర్గా దాన్ని అద్దం పట్టేలా ఈ పిక్చర్ మనకి కనిపిస్తోంది. ఇక మరొక పిక్చర్ మీకు చూపిస్తాను. ఎస్, అమరావతిలో రాజధానికి సంబంధించిన రైతులు అక్కడ ఆందోళన చేస్తుంటే ముఖ్యమంత్రి గారు అసెంబ్లీకి వెళ్ళే సమయంలో కావచ్చు, సచివాలయానికి వెళ్ళే సమయంలో కావచ్చు, ఇట్లా పరదాలు కట్టించి, ఇక్కడ మనం చూస్తున్నాం పరదాలు కట్టించి ముఖ్యమంత్రి గారికి భయం పట్టుకుంది. రాజధాని రైతుల్ని అసలు కనీసం చూడలేనటువంటి ఒక ధైర్యం చేయలేనటువంటి ముఖ్యమంత్రి అని చెప్పి విమర్శలు చేస్తున్న పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం ఇప్పుడు కూడా. సో పరదాలు కట్టే ముఖ్యమంత్రి గతంలో మేము ఎప్పుడూ చూడలేదంటూ విమర్శలు చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఆ దాన్ని ఆ ఇమేజ్ని ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. దానికి అద్దం పట్టే విధంగా సినిమాలో కూడా మనకు కనిపిస్తోంది. రాజధాని రైతులు ఒకవైపు టెంట్లు పెట్టుకుని ఆందోళన చేస్తున్నారు, నిరసన చేస్తున్నారు. మరొక వైపు ముఖ్యమంత్రి గారి కాన్వాయ్ పోతుంది, ఇక్కడ పరదాలు కనిపిస్తున్నాయి. సో రాజధానిలోనే కాదు, ఎక్కడ పర్యటించినా ముఖ్యమంత్రి గారు ఇట్లా పరదాల మాటున పరదాల చాటున వెళ్తూ ఉంటారని చెప్పి దానికి అర్థం ఇచ్చే విధంగా ఈ సీన్ క్రియేట్ చేసినట్టుగా తెలుస్తోంది. మనం ఇక్కడ కూడా చూడొచ్చు. మొత్తానికి Rajadhani Files ఏదైతే సినిమాకి సంబంధించిన ట్రైలర్ వస్తుందో ప్రస్తుతం అది తీవ్ర దుమారం రేపుతుంది, రాజకీయంగా తీవ్ర చర్చనీయాంశం అవుతుంది. ఇన్ని రోజులు జగన్ గారిని పొగుడుతూ మాత్రమే సినిమాలు మనం చూసాము. ఇప్పుడు రాజధానికి మద్దతుగా తెలుగుదేశం జనసేన చేస్తున్న పోరాటానికి మద్దతుగా ఇప్పుడు ఈ సినిమా వచ్చినట్టుగా కనిపిస్తుంది. రాజధాని రైతులు చేస్తున్నటువంటి ఆందోళనను ప్రపంచానికి మరొకసారి గట్టిగా చాటి చెప్పేందుకు ఈ సినిమా సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ సినిమాకి సంబంధించి వైసీపీ నాయకులు కావచ్చు, తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఏ విధంగా రియాక్ట్ అవుతారు అన్నది కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. Thank you.